థాయ్‌లాండ్‌లో ఇటీవల కురిసిన భారీ వర్షాలు అపార నష్టాన్ని మిగిల్చాయి. ఈ వరదల వల్ల చనిపోయిన వారి సంఖ్య 162కు చేరగా 35 లక్షలకు పైగా ప్రజలు ప్రభావితమయ్యారని థాయ్‌లాండ్ విపత్తు నివారణ విభాగం వెల్లడించింది. హాటియాయ్ ప్రాంతంలో శతాబ్దాల తర్వాత ఇలాంటి వరదలు వచ్చాయని అధికారులు తెలిపారు. ఇప్పుడిప్పుడే థాయ్‌లాండ్‌లో పరిస్థితులు అదుపులోకి రాగా అధికారులు వరద నష్టాన్ని అంచనా వేస్తున్నారు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరదలు తీవ్ర ప్రభావం చూపిన హాటియాయ్ నగరంలో ఎక్కడ చూసినా గుంతలు పడ్డ రోడ్లు, నిలిచిపోయిన వాహనాలు, ధ్వంసమైన దుకాణాలే కనిపిస్తున్నాయి. వర్షాలు తగ్గడంతో ప్రజలు తిరిగి వారి నివాస స్థలాలకు వెళ్తున్నారు. వరద కారణంగా ఇళ్లల్లో వస్తువులు, ఫర్నిచర్ ధ్వంసమవడాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.